Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి గుంటూరు జిల్లా తెనాలి మండలం ఎరుకలపూడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ ముళ్ళపూడి రంగయ్య గారు పాడి పంటల ఛానల్కి విచ్చేశారు. రంగయ్య గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మీరు ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి సాగు చేస్తున్నారు. వరి సాగులో ప్రకృతి వ్యవసాయ విధానంలో పంటకు అందించే పోషకాల గురించి, అదేవిధంగా పురుగుల నివారణలో వాడే పదార్థాల గురించి కూడా రైతు సోదరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ముందుగా Paadi Pantalu Channel చూసే రైతు సోదరులకు నా నమస్కారాలు. వరి పొలం వచ్చేసేటప్పటికి నేను రెండు వేల పద్నాలుగు నుంచి ప్రకృతి వ్యవసాయం మీద దృష్టి పెట్టి పండిస్తున్నా, అదే వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నానండి. అంటే నేను ఆ రోజు నుంచి కూడా నారు పోసి నారు పెంచి నాటేయటమే చేసుకుంటూ వస్తున్నా, ఇప్పటి వరకు అట్లాగే జరుగుతుంది. రైతు సోదరులకి విజ్ఞప్తి, తొలకరలో మన ఈ నవధాన్యాలు ఎన్ని రకాల విత్తనాలు చల్లుకున్నా సరే అన్ని రకాల విత్తనాలు చల్లుకొని ఒక అడుగున్నర రెండు అడుగుల వరకు పెంచి దాన్ని మట్టిలో కలిగి దున్నేసుకొని ఇక అక్కడి నుంచి వ్యవసాయం మొదలు పెట్టుకుంటూ వస్తే అక్కడి నుంచి నారు పోసుకుంటూ వస్తా. నారు పోసిన తర్వాత నారు పది రోజుల మొక్క పెరిగేటప్పటికి జీవామృతం, పంచగవ్య వారానికి ఒకసారి వేసుకుంటూ వస్తా. ఇరవై రెండు రోజులు ఇరవై ఐదు రోజుల లోపలే నాటు పడేటట్టుగా పెరిగిద్ది నారు మడి కూడా బాగా పెరిగిద్ది పంచగవ్య మూలాన. నాటేసుకుంటాం. నాటేసిన తర్వాత మళ్ళీ పది రోజులకి పదిహేను రోజులకి ఈ ద్రవజీవామృతం పారిస్తా. అంటే రెండు రమ్ములు ఒక రమ్ము అట్ట పారిస్తూ ఉంటా. పారించడానికి వీల్లేని సమయంలో స్ప్రే చేపిస్తా, పైన తైవాన్ పైపు తోటి స్ప్రేయింగ్ చేయిస్తూ ఉంటా. అట్లా పదిహేను రోజులకు ఒకసారి ఇరవై రోజులకు ఒకసారి అట్లా వీలుని బట్టి. ఇంకెందుట్లో మనం పిండి వేయాల్సిన పని ఏం చేయాల్సిన పనే లేదు. నాటేసిన రెండు నెలలకి తర్వాత ఏదన్నా కలుపు మొక్కలు వస్తే ఎకరానికి ఒక ఐదుగురు ఆరుగురు మనుషులు అయితే సరిపోతారు. మనం ఎందుకంటే ఎదబెడతలేదు కనుక నాటేసుకుంటున్నాం కనుక దమ్ములు వెళ్ళిపోద్ది, అది కూడా కుళ్ళి బలమే అయిద్ది. తర్వాత వరి నాకు ఇప్పటికి ఫస్ట్లో పదిహేడు పదహారు అట్లా అయినాయండి. ఇప్పటికి మాత్రం నిరుడు ఇరవై ఆరు బస్తాలు ఇరవై ఏడు బస్తాల వరకు వచ్చినాయి. ఈ సంవత్సరం ఇంకా నేను కుప్ప నూరలేదు. వరిలో ఏదన్నా మనకి చీడపీడ తగిలింది అనుకుంటే ఫస్ట్ నియమాస్త్రంతో మొదలు పెడతా, దాని కంట్రోల్ అయితే సరే ఉంది. లేదంటే ఏదన్నా మన వావిల కషాయం అని వేప కషాయం అని ఇవన్నీ ఒకదాని అమ్మటి ఒకటి ఒకదాని అమ్మటి అవసరాన్ని బట్టి వీటికి అలివి కాలేదంటే దశపర్ణి కషాయం వాడతా, తర్వాత అగ్నాస్త్రం వాడతాం, ఫైనల్ బ్రహ్మాస్త్రం. అక్కడ దాకా అవసరం లేదు. అయినా నేను పక్కన రైతులు పొలాలు చూసి నేను ముందు జాగ్రత్త కోసం ముందుగానే ఒక వారం రోజుల ముందే నేను ఈ కషాయాలు వాడతా. ఇప్పుడు మనకి వరిలో సుడిదోమ పొట్ట టయానికి సిరుపొట్ట తగిలేటప్పటికి సుడిదోమ వచ్చే టైం కూడా అప్పుడే రెండు కలిసి వస్తుంటాయి. రైతులు దానికోసం చాలా ఇబ్బంది పడుతుంటారు. అందుకని నేను ముందుగానే ఏం చేస్తానంటే చిరుపొట్ట తగిలింది అనగానే నేను ఈ తూటికాడ కషాయం ఆవు మూత్రంతో ఉడకబెట్టి దాన్ని తయారు చేసుకొని పెట్టుకుంటా. అది రాకముందే మనం కొట్టేసుకున్నాం అనుకో, అసలు మన చేను ఛాయలకే రాదు ఆ దోమ. నేను అటుపక్క ఇటుపక్క నా పొలానికి పక్కన ఉన్న దాంట్లో కూడా ఒక మునుము ఎలుపున కొట్టేస్తా ఈ తైవాన్ పైపు తోటి. ఎందుకంటే ఆ చెడు మనకు తగలకుండా ఉంటుంది అనేది అక్కడితోటి పోద్దని, ఆ వాసన తగిలితేనే పోద్ది అది. కాబట్టి రైతులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే పురుగు మందులు జోలికి పోయి వేలకు వేలు పెట్టి ఈ మందులు కొనుక్కొచ్చాకంటే తూటికాడ కషాయం మనం సొంతంగా తయారు చేసుకునేది, అది రూపాయి ఖర్చు లేదు. ఆవు మూత్రం, తూటికాడ. ఒక రెండు గంటలు కష్టపడాలి, ఆ కోసి రావటం, దంచటం, కాయటం, మధ్యాహ్నం వరకు ఒక మనిషి కష్టపడాలి. ఆ ఒక్కటే శారీరకంగా ఇబ్బంది. కానీ ఇక మళ్ళీ మన చేలో దోమ ఎవరైనా తీసుకొచ్చి వదిలిపెట్టినా రాదు, చచ్చిపోద్ది. రైతులు ఇది బాగా ముఖ్యంగా ఇది గమనించండి. ఎందుకంటే ఎన్ని మందులు కొట్టినా దోమకు వచ్చేటప్పటికి ఐదు వేలు ఆరు వేలు మందులు ఖర్చు పెడుతున్నాం. ఇక అక్కడి నుంచి పొట్ట బయటికి రాగానే పంచగవ్య మొదలు పెడతా. పంచగవ్య మొదలుపెట్టి వరి కోసే వరకు మూడు తపాలు నాలుగు తపాలుగా పంచగవ్య వాడుకుంటా. పంచగవ్య వాడుకుంటే ఏమైందంటే చీడపీడ దీని మీదకి రానీదు కంకి మీదకి. రెండోది కంకి చివరి భాగం అడుగు భాగం కూడా పాలు పోసుకుంటుంది, గింజ గట్టిపడిద్ది. మనకి మడం తాలు అంటాం మనం, తాలు పోయింది మడం తాలు పోయిందని. ఆ మడం తాలు అనేది అసలు కనపడదు. కంకికి ఎన్ని గింజలైతే ఏర్పాటు అన్ని గింజలు పాలు పోసుకుంటే గట్టి పడతాయి. ఆ గింజలు కూడా మన బంగారం కలర్లో మెలిసిపోతాయి అన్నమాట. అందుకని పంచగవ్య ఒక మూడు సార్లు, అవసరాన్ని బట్టి నాలుగోసారి, మూడు సార్లు వాడితే చాలు, బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. రైతు సోదరులు ఈ రెండు ముఖ్యంగా గమనించుకోవాలి. మనకు ఖర్చు తగ్గించుకోవాలంటే ఇది. నాకు దిగుబడి వచ్చేటప్పటికి ఇరవై ఆరు బస్తాలు ఇరవై ఏడు బస్తాలు వరకే వచ్చింది ఇప్పటికి. ఖర్చు వచ్చేటప్పటికి ఇప్పుడు కోత కుప్ప అంటే మనం ఆ పొలం అంతే ఈ పొలం అంతే. నాకు ఇప్పుడు ఒక ఇరవై ఇరవై రెండు వేలు వరకు ఖర్చు అవుతుంది ఈ కోతకు కానీ కుప్పకు కానీ నూర్పిడికి కానీ. నాకు ఇప్పుడు ఇరవై ఏడు బస్తాలే పండింది అనుకోండి, ఇరవై రెండు వేలు ఖర్చు అయింది అనుకోండి, ఇరవై ఆరు ఇరవై ఏడు బస్తాలు పండినా అందరికీ దొరకని మన దగ్గర ఉన్నాయి అనే లెక్కలో మనం దాన్ని విలువగానే మేము నా రెండు ఎకరాల్లో ఒక ఎకరం మేము ఉంచుకుంటాం, ఒక ఎకరం బయట వాళ్ళకి కస్టమర్లకు అమ్ముతా. నేను బియ్యం మరబట్టించి పది కిలోలు ప్యాకింగ్ చేసి అమ్ముతా. ప్రతి రైతు కనీసం ఇరవై ఎకరాలు ఉండోళ్ళు ఒక్క అరెకరం అన్నా పండించుకొని తినాలని నా కోరిక.
ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి సాగు గురించి తోటి రైతు సోదరులకు మంచి సలహాలు సూచనలు అందజేసినందుకు రంగయ్య గారికి ఛానల్ తరపున ధన్యవాదములు.
నమస్కారం అమ్మా.